ఓకే ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్కి నేను ఎప్పుడు ఒక ఆఫర్ ఇస్తుంటాను. మన సబ్స్క్రైబర్లో ఒక సబ్స్క్రైబర్కి ఒక ఆఫర్ ఇచ్చా. అదేంటంటే సైడ్ పరదాలు ఫ్రీగా కుడతా అని చెప్పాను. సైడ్ పరదాలు ఫ్రీగా చే కుడతానని చెప్పినాను. అది చెప్పి చాలా రోజులు అయిపోయింది, చాలా లేట్ కూడా అయిపోయింది. ఆ మనిషిని నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ చెప్తున్నాను. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో సైడ్ పరదాలు కుట్టి పంపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనకి వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఆ మనిషి గుర్తుకొచ్చినాడు. నేను కుట్టి పంపిస్తాను. మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆఫర్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక్కటే కాదు, ఇంకా ముందు ముందు ఎన్నో వస్తూ ఉంటాయి, కంటిన్యూగా చూస్తుండండి. ఆ సబ్స్క్రైబర్ మనం మాట ఇచ్చాం కాబట్టి ఫ్రీగా చేస్తామని చెప్పాం కాబట్టి ఇప్పుడు ఫ్రీగా సైడ్ పరదాలు పంపిస్తున్నాం అనమాట. మీరే చూడండి, కుడుతున్నాను, కుట్టి పంపిస్తాను. ఇదిగో చూడండి, ఇదిగోండి సైడ్ పరదాలు రెండు జతలు అనమాట. ఆల్ఫా బండివి. ఇది కుట్టి పంపిస్తున్నాను అనమాట. ఇది కుట్టి మన సబ్స్క్రైబర్కి పంపిస్తాము. మన సబ్స్క్రైబర్స్కి ఫ్రీగా సైడ్ పరదాలు పంపిస్తున్నాము. మీలో ఎవరైనా కామెంట్ చేయండి. కామెంట్ చేసిన వాళ్ళకి ఎన్నో ఆఫర్స్ వస్తూ ఉంటాయి. Please watch and subscribe. Okay, పరదాలు అయితే అయిపోయినాయి. ఇవి రెండు మడత పెట్టి బస్ స్టాండ్ పోయి ట్రాన్స్పోర్ట్లో వేసేసాము. ఇప్పుడు గుర్రుమని సౌండ్ వస్తుంది కదా, క్లారిటీగా వినిపించుండదు. మన సబ్స్క్రైబర్స్కి ఫస్ట్ కామెంట్ రాసిన వాళ్ళకి నేను కంపల్సరీ ఇది ఒక ఆఫర్ ఇస్తాను అని చెప్తూ ఉంటాను కదా. అలాగే ఒక కస్టమర్ మనకి ఫస్ట్ కామెంట్ రా ఎప్పుడు రాస్తూ ఉంటే ఆ కస్టమర్కి మనము సైడ్ పరదాలు ఫ్రీగా ఇస్తామని చెప్పినాము. అనుకోకుండా చాలా లేట్ అయిపోయింది, కొన్ని వర్క్స్ ఉండడం వల్ల, చాలా ఇష్యూస్ వల్ల. ఇప్పుడు ప్రజెంట్ మనం సైడ్ పరదాలు కుట్టేసినాము. కుట్టి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్లో పంపిస్తాము. ఇలా వీళ్ళు మీకే కాదు ఎవరికైనా కానీ, ఇప్పుడు వీళ్ళకి పోతుంది కదా, వీళ్ళకే కాదు ఎవరికైనా కానీ ఎవరైనా కానీ మనకి జస్ట్ కామెంట్ చే ఫస్ట్ కామెంట్ రాసిన వాళ్ళు మనకు కంటిన్యూగా మేము చూస్తుంటాం కదా, వాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒక ఆఫర్ ఇస్తుంటాం. సైడ్ పరదాలు కావచ్చు, టైర్ మ్యాట్లు కావచ్చు, ముందర బ్యాగ్ కావచ్చు, ఇలా ఏదైనా కావచ్చు, ఏదో ఒక ఆఫర్ ఖచ్చితంగా వస్తుంటుంది. మీరు చేయాల్సిందంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫస్ట్ కామెంట్ రాయడం మాత్రమే. Okay friends, please watch and subscribe. ఇది ఇప్పుడు ట్రాన్స్పోర్ట్లో వేసి వద్దాం, చూద్దాం. అల్ఫా సైడ్ పరదాలు. ఇదిగోండి కర్నూలు బస్ స్టాండ్లో మనము మనం ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ వేయడానికి వచ్చినాము. చూడండి ట్రాన్స్పోర్ట్లో ఎంతమంది ఉన్నారో, క్యూ క్యూ కట్టున్నారు జనాలు. మీరు ప్రతి ఒక్కరు అనుకోవచ్చు ఇది వేయడం వల్ల లాభం ఏమని చెప్పేసి. దీనివల్ల లాభం ఏంటంటే పార్సల్ సర్వీస్ చేయడానికి వచ్చాను. దీనివల్ల లాభం ఏమంటే ప్రతి ఆటో వాళ్ళకి తెలుస్తుంది, ఒక వెయ్యి రూపాయలు పన్నెండు వందల పదాలు మనకు ఫ్రీగా దొరుకుతున్నాయి అంటే వాళ్ళ సంతోషము. చాలామంది మనకు ఫోన్పేలో వెయ్యి రూపాయలు ఇస్తున్నాం, రెండు వేలు ఇస్తున్నాం అని చెప్తుంటారు కదా, అలా ఫేక్ కాకుండా మనం రియల్గా పంపిస్తుంటాము. మీరు కామెంట్ చేయండి, మీకు ఏం కావాలని పంపిస్తాను, క్లియర్గా మళ్ళీ చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, నిన్న నైటు ఒకరికి పార్సల్ పంపించాం కదా, మార్కాపురం డోర్నాల సైడు మార్కాపురము. మనం ఎప్పుడూ ఆ ఊరు పోయింది లేదు, శ్రీశైలం పోతున్నప్పుడు చూసింటామేమో కానీ అంత ఐడియా లేదనమాట. వాళ్ళు చాలా నెలలు అయిపోయింది, దాదాపుగా ఆరు ఎనిమిది నెలలు అయిపోయింది. కామెంట్ చేస్తున్నారు, ప్రతి ప్రతి వీడియోకి ఫస్ట్ కామెంట్ చేస్తున్నారు, మీరు చెక్ చేసుకోవచ్చు. వాళ్ళకి మనం నిన్న వర్షాలు ఎక్కువ పడుతున్నందుకు వాళ్ళకి గుర్తుకొచ్చి వాళ్ళకి నేను సైడ్ పడతాలు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. వాళ్ళకనే కాదు, ఎంతోమందికి మనం ఇంకా ఫ్యూచర్లో ఇస్తూనే ఉంటాము సైడ్ పరదాలు, జోబులు, మ్యాట్లు. ఇంకా ఏదైనా ఆఫర్ మీకు కావాలనుకుంటే అది పెట్టండి. టూ వీలర్ వాళ్ళకు కూడా చెప్పాను, టూ వీలర్ కూడా ఆఫర్ ఇస్తాను అని చెప్పేసి. ఇది ఎందుకు పెడుతున్నానంటే వీడియో పెట్టాల్సిన అవసరం లేదు. చాలామంది మీరు చూసే ఉంటారు ఇన్స్టాగ్రామ్లలో, యూట్యూబ్లలో చాలామంది చూసి ఉంటారు, అన్న నాకు అవసరం ఉంది ఒక వెయ్యి రూపాయలు ఫోన్పే కొట్టండి అంటే, సరే తమ్ముడు కొడుతున్నా అని చెప్పేసి, అక్క నాకు ఐదు వందలు అవసరం ఉందంటే కొట్టాలని, ఇలా చాలా చూసి నేను కూడా చూసినాను. అవి కొన్ని నిజం ఉండొచ్చు, కొన్ని ఫేక్ ఉండొచ్చు, కానీ నేను మాత్రం ఫేక్ కాదు. అది మీకు వీడియో చూపిస్తాను అనమాట. అది రియాలిటీ పంపించానా లేదా అని మీకు తెలియడానికి మాత్రమే ఈ వీడియో. అందులో మన సబ్స్క్రైబర్స్ కూడా తెలియాలి కదా, ఎటువంటి ఆఫర్స్ ఇస్తున్నారు, ఎవరికి ఎవరికి ఇస్తున్నారు అనేసి. మన సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా ఇస్తారనమాట. ప్రతి ఒక్క ఆఫర్ ఉంటుంది. మీకు కొన్ని స్క్రీన్ షాట్ కూడా పెడతాను, చూసుకోండి. మనం చాటింగ్ చేసినది ప్లస్ వాళ్ళకి అందింది కదా, వాళ్ళు అందిన తర్వాత వీడియో తీయమని చెప్పినాను, వాళ్ళు వీడియో తీయలేదు. వాళ్ళు మొత్తం ఫిట్టింగ్ చేసుకొని నాకు అది ఫోన్ కూడా చేయలేదు, నేను చేసి కనుక్కున్నాను అనమాట. మీకు వీడియో కూడా పెడతాను, మేము ఇద్దరం మాట్లాడింది కూడా పెడతాను. ఇంకా మీలో ఎవరైనా కానీ ఏమైనా ఆఫర్ కావాలనుకుంటే నాకు ఒకసారి కామెంట్ పెట్టండి, నేను ఇస్తాను. ఇంకా చాలా వర్క్ ఉంది, ఇంకా చాలా వర్క్ చేస్తున్నాము. డిజైన్ డిజైన్ మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇటువంటి వర్క్ చేస్తున్నాను. ఫుల్ సీలింగ్లు చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఇది కూడా నేను ఒక వీడియో పెడితే అది కూడా చూడండి, భలే ఉంటుంది వర్క్ అయితే. Please watch and subscribe. ఈ వీడియో మీ అందరి మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. ఖచ్చితంగా ఏదో ఆఫర్ ఏదో ఒక ఆఫర్ ఖచ్చితంగా కూడా తగులుతుంది. ఈ పరదాలు వీడియో వచ్చింది చూడండి. హలో, అందిందా బ్రో?
హలో. తీసుకున్నా బ్రో, ఇప్పుడే ఫిట్ చేసిన.
అది ఒకసారి ఫోన్ చేయమని చెప్పాను కదా, వీడియో కాల్ కానీ.
ఆడ కొంచెం బిజీ బిజీగా ఉన్నారు.
Okay okay, no problem.
నేను కూడా పిల్లోని హాస్పిటల్లో తీసుకుపోయాను.
Okay okay, ఇప్పుడు ఎట్టా బాగుందా బాబుకి?
బాగానే ఉంది.
వచ్చారా హాస్పిటల్ నుంచి ఇంటికి?
ఇప్పుడే వచ్చింది. వచ్చి ఇంకా ఫిట్ చేసి ఇంకా ఫోటోలు వీడియో తీద్దామని నువ్వు ఈలోపు మెసేజ్ పెడితే నీకు ఫోటోలు పెట్టినా.
ఓకే ఓకే సరే. అది ఎందుకంటే మనం సబ్స్క్రైబర్స్ కొంతమంది డౌట్ ఉంటారు.
వీడియో తీసి పంపించాలి.
మీరు కూడా ఒకసారి అలాగే చెప్పారు కదా, మీరు క్యా ఫేక్ చెప్తూ ఉంటారు, ఇంతవరకు అందలేదు చెప్పారు కదా. ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఇంకా తెలుస్తుంది. ఇది ఒక్కటే కాదు, ఇంకా ఫ్యూచర్లో సైడ్ పరదాలు, జోబులు, టైర్ మ్యాట్లు ఇలా ఎన్నో ఇంకా ఆఫర్స్ తీసుకురాబోతున్నాను. అది ఖచ్చితంగా ఒక టూ మంత్స్లో వస్తుంది అనమాట. మాకు ఒకసారి వీడియో పెట్టండి.
సరే సార్, సరే సార్.
ఓకే, ఇప్పుడైతే మీకు నమ్మకం కుదిరింది కదా?
కుదిరింది బ్రో.
ఓకే బ్రో, పెట్టండి మాకు. ఓకే.